హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో టమాటా రసం. ఈ టమాటా రసానికి ఇక్కడ నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు వీడియోలో చూపిస్తాను. అర టీ స్పూన్ నల్ల మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు అనేది తీసుకుని వీటిని మనం రోల్లో కచ్చా పచ్చాగా దంచుకుందాం. ఒకవేళ మీరు రోల్లో లేకపోతే మిక్సీలో అయినా మనం కచ్చా పచ్చగా పట్టుకోవచ్చండి, మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా ఇలా ఆ తర్వాత మనం వీటిని కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వీటిని కూడా కచ్చా పచ్చగా దంచుకొని ఈ పౌడర్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇంకా ఆ తర్వాత మనం ఇక్కడ పెద్ద సైజు 3 టమాటాలు తీసుకున్నానండి. వీటిని ఇలా మనం కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకుని మనం మెత్తగా మిక్సీ పట్టి తెచ్చుకుందాం, పేస్ట్ లెక్క చేసుకుందాం. ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇంకా మనం టమాటా రసానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటను హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనము ఒక మూకుడు పెట్టి మూకుడు వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక ఇలా ఆయిల్ వేడైన తర్వాత 2 ఎండుమిరపకాయలు మనం సగంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని కరివేపాకు రెబ్బలు అనేది యాడ్ చేసుకొని ఈ పోపుని కొంచెం వేయించుకున్న తర్వాత మనం మెత్తగా పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ని ఈ పోపులో యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ పచ్చివాసన పోయి టమాటాలో నీరంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు మనం ఈ ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్తో పాటు అర టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక ఇలా పసుపు, ఉప్పు యాడ్ చేసిన తర్వాత మనం ఒక్కసారిగా కలుపుకొని టమాటా రసాన్ని మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా రసాన్ని మనం మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడే మనం పులుపు తగినంత చింతపండు రసం అనేది యాడ్ చేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి మీరు చింతపండు రసం అనేది యాడ్ చేసుకోండి. ఇంకా ఆ తర్వాత మనం ఇలా మరుగుతున్నప్పుడే మన కచ్చాపచ్చా దంచుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 8 నిమిషాలు మరిగించుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా మరిగేటప్పుడే ఇంకా మనం కొన్ని కొత్తిమీర రెబ్బలు కూడా యాడ్ చేసుకుందాం. నచ్చిందండి నా వీడియో? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ టమాటా రసాన్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలా మరిగిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఈ టమాటా రసాన్ని వేడి వేడి రైస్లోని మనము వేసుకుని రుచి చూడటమేనండి. దీని కాంబినేషన్ వచ్చి నేను చికెన్ ఫ్రై చేశానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి రెసిపీతో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Take care, bye, keep smiling, keep watching. Thanks for watching.